నువ్వు ఓన్లీ రంగవల్లికే జడ్జివి, స్పోర్ట్స్ జడ్జివి కాదు. కనుక నువ్వు పక్కనుండు.
పా.
కదా.
ఇంక ఇది ఆపేసేయండి. మనం ఏం చేద్దాం అంటే ఉన్నట్లో ఒక ఐదారు పేర్లు సీరియల్ సెలెక్ట్ చేద్దాం.
అట్లాగే, ఓకే. రండి, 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 రండి. అందరు రావాలి వరుసనే. మీ టీం ఉంది ఇలా అక్కడ.
మాస్టర్ గారు, వీడియో కాదు, వీడియో సంగతి కాదు కావాల్సింది. అది ఆపేసుకుంటే best of 5, best of 6 సరిపోతుంది.
అట్లాగే టీం మొత్తం పిలవండి, టీం అందరం పిలవండి. ఆయన ఏడి? శంకర్ ఏడి?
అటు నుంచి రావాలి. అట్లా కాదండి.
పద, వాళ్ళతో పాటు పద.
సంక్రాంతి స్పెషల్ ఏంటంటే నేనే. నేను తినలేదు. 11ంటికి వచ్చా. సరిపోయింది, ఇక్కడే వచ్చింది.
వాళ్ళది, మీది.
అయిపోయింది పా.
అంత వద్దా మీకు?
అయిపోయింది, నాకు కూడా అయిపోయింది.
ఆయన ఓన్లీ మీడియా ఆయన.
సంక్రాంతి పండుగ అనగానే ఏమేమి గుర్తొస్తాయో అవి ముగ్గులో మాకు కనపడి, కాబట్టి వాటిని కేంద్రంగా తీసుకుని ఒక కొన్ని రాసాం. అది చూసుకుంటే 1, 2, 3, 4 అట్లా కొన్ని భాగాలు విభజించాం. తర్వాత రంగవల్లి అనేది మనకు గుర్తు వస్తూ ఉంటుంది. అంటే ఓన్లీ ఒక అట్రాక్షన్, చూడంగానే ఆహా చాలా బాగుంది, రంగులమయంగా ఉంది ఈ ముగ్గు, చాలా రంగురంగులుగా ఉంది, దాన్ని రంగవల్లి అంటారు. ఈ రంగవల్లిని దృష్టిలో పెట్టుకొని మేము కొన్ని ముగ్గులు తీసుకున్నాం. వాటిలో కూడా 1, 2, 3, 4 అని అట్లా తీసుకోవడం జరిగింది. అంటే మీకు అర్థమవుతుంది కదమ్మా, సంక్రాంతి అనగానే గుర్తొచ్చే ఇందాక మనం చెప్పుకున్నాం. దాని ఆధారంగా చేసుకుని వాటిల్లో 1, 2, 3, 4 ముగ్గులు తీసుకున్నాము. తర్వాత రంగవల్లి అంటే చూడంగానే అబ్బాయి ఎంత అందంగా ఉంది, ఎన్ని రంగులు ఉన్నాయి, ఎంత బాగుంది అనేటువంటి ఒక ఉద్దేశం తీసుకున్నాం. ఆ క్రమంలో ఒక 4 తీసుకున్నాం, 1, 2, 3, 4. తర్వాత మనకి ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి విషయాలను కూడా ముగ్గులో రంగరించి వేసినటువంటి మన యానాదులు తెలివితేటలు మేము చాలా ఆశ్చర్యపోయాం. చాలా గొప్ప ఆలోచన విధానం కలిగినటువంటి మీ ఆలోచనకి మేము చాలా ముగ్ధులమయ్యాం. మీ అందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని సామాజిక స్పృహ కలిగినటువంటి ముగ్గులు ఎవరేశారు ఏంటి అని చెప్పేసి మనం చూసుకుంటే వాటిల్లో కూడా ఒక 4 వర్గాలుగా విభజించుకుని 1, 2, 3, 4 అని అట్లా ఇచ్చుకున్నాం. తర్వాత మరొక విషయం ఏంటంటే ఆధ్యాత్మికం. అంటే మనమంతా ఒక దైవ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాత్రమే ఈ పండుగని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. కాబట్టి ఆధ్యాత్మికత సంబంధించినటువంటి విషయాలు మనం చూసుకున్నట్టయితే దేవుడి బొమ్మలు కూడా కొన్ని ముగ్గులో మాకు కనిపించింది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాటిలో కూడా మేము 1, 2, 3, 4 అనే విధంగా తీసుకున్నాం. అంటే టోటల్ గా మేము ఏం చేసామంటే ఆ సంక్రాంతి సంబరాలు సంబంధించినటువంటి కొన్ని ముగ్గులు, సామాజిక స్పృహ కలిగినటువంటి ఆలోచన విధానాన్ని మేము అప్రిషియేట్ చేస్తూ కొన్ని ముగ్గులు, తర్వాత రంగవల్లిని దృష్టిలో పెట్టుకొని వాటిల్లో కొన్ని ముగ్గులు, అట్లాగే ఆధ్యాత్మికమైనటువంటి దైవ కార్యక్రమానికి సంబంధించినటువంటి అంటే చూడగానే ఒక దైవ ఆధ్యాత్మికత మనకి ఆ ముగ్గులో కనిపిస్తుంది అనమాట. ఆ విధంగా అంటే టోటల్ గా మేము 4 భాగాలుగా ఈ యొక్క ముగ్గులు విభజించుకోవడం జరిగిందమ్మా. 4 భాగాలు మనం చూసినట్టయితే ఒక్కొక్క భాగం నుంచి 1, 2, 3, 4 అట్లా తీసుకున్నాం. అంటే ఆ విధంగా మేము తీసుకుని చేయడం జరిగింది. ఆ తర్వాత ఇవి కాకుండా మిగతా ముగ్గులు వేసినటువంటి వాళ్ళకు కూడాను కన్సల్టేషన్ బహుమతులు కూడా ఉన్నాయి. అంటే పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం కన్సల్టేషన్ బహుమతులుగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మన మాదాని సాంబశివరావు గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ సభ్యులకి ఈ క్రెడిట్ మాత్రం దక్కుతుంది. ఆయన ఆ యొక్క ఆలోచన విధానాన్ని, ఆ కుటుంబం ఆయనకి ఇచ్చినటువంటి ఆ చైతన్యాన్ని, ఆ కుటుంబ సభ్యులు మన జాతి ఎడల చూపిస్తున్నటువంటి ప్రేమ అనురాగాలకి మన యొక్క యావత్తు జాతి తరపున మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకసారి చప్పట్లు కొట్టవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మనము ఈ యొక్క పండుగ వాతావరణం అది రాష్ట్రంలో ఎక్కడుంది అంటే మరి కేశవపురి అనాథ కాలనీలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ సార్ గారు నాకు సిగ్నల్స్ ఇస్తున్నారు. అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మరొక విషయం ఏంటంటే అమ్మా, నా పేరు రాచగిరి మధుసూదన్ రావు. నేను చేబ్రోలు యానాది కాలనీలో ఉంటాను. నేను గవర్నమెంట్ స్కూల్ టీచర్ని. ఇప్పుడు ప్రతి ముగ్గు కూడా నేను ఫోటో తీశాను. అట్లాగే మీతో ప్రతి ఒక్కరితో కూడా నేను మాట్లాడి ఆ ముగ్గుతో సహా వీడియో తీశాను. ఈ వీడియోలన్నీ కూడా Prasanna Knowledge Center అనే యూట్యూబ్ లో పెడతానమ్మా. ఎందుకంటే Prasanna Knowledge Center అనేటువంటి యూట్యూబ్ లో మన అనాది కార్యక్రమాలు చాలా నేను పోస్ట్ చేశాను. దాదాపు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఒకసారి చూడండి. ఇవి కూడా నేను రేపు ఆ గ్రూప్ లో పెట్టేస్తాను. ఆ యూట్యూబ్ లో అన్ని లింకులో పెట్టి నేను పోస్ట్ చేస్తానమ్మా, యూట్యూబ్ లో చూడండి. Thank you, thank you sir Venkata గారు. మరి ప్రోగ్రామ్ ని కంటిన్యూ చేయవలసిందిగా వెంకట గారిని మరి ఈ యొక్క మైక్ అందిస్తా ఉన్నా. Thank you.
Thank you Madhu master గారు. దీనికి సంబంధించి ముగ్గులకు సంబంధించి కొంచెం
సంవత్సరం ఈ కాలనీకి నన్ను పిలిచి గౌరవిస్తున్నటువంటి మీ అందరికీ నాకు అభినందనలు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం చేసినందుకు మాకాని సాంబశివరావు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి యానాది నాయకులకు, సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ పండుగని ఇలా జరుపుకోవడం అనేది సుసూచకం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక చేసినటువంటి కాలనీ ఈ కేశవపురిని అనుకుంటున్నాను. ఈ కాలనీలో హిందూ మతాన్ని పరిరక్షిస్తూ ఎక్కడ చర్చి కూడా లేకుండా ఇన్ని సంవత్సరాల నుంచి నేను 95 నుంచి చూస్తానున్నాను, కోటగారిని కాడి నుంచి ఆ రోజు ఈ రోజు వరకు కాలనీ ఒక హిందూ సాంప్రదాయ పరంగా సంక్రాంతి వేడుకలు కానీ మిగతా కార్యక్రమాలు కానీ బాగా జరుపుతున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా బాగా జరుపుకోవాలని, ఇదే విధంగా ఈ ప్రైజులు వచ్చే వాళ్ళు దానివల్ల కూడా సమానంగా ఉండాలని కోరుకుంటూ అందరూ చూస్తారు అనుకుంటారు. సంతోషం.
Thank you Shankarprasad గారు. ఆయన ఏదో ప్రైజులు రాకపోతే బాధపడతారని చెప్తారు. మరి మన మాకాని సాంబశివరావు గారు దూరదృష్టితో ఆలోచించి ఇట్లాంటి ఏమి లేకుండా ఉండాలనే ఉద్దేశంతో అందరికీ కూడా ప్రైజులు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మాకాని సాంబశివరావు గారు. గట్టిగా చప్పట్లు. సో ఆ రకంగా కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎడ్ల వెంకటనారాయణ గారు ఎఫ్సీలో పనిచేస్తూ ఉంటారు, విజయవాడ వారిది. వారిని కూడా వచ్చి ఒక 2 నిమిషాలు క్లుప్తంగా ఈ సంక్రాంతి సంబరాల గురించి మాట్లాడవలసి కోరుతున్నా.
ఈ సభను ఏర్పాటు చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు ఇల్లా వెంకటనారాయణ, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా పనిచేస్తున్నాను. నా భార్య స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తుంది. ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ మీతో జరుపుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సెలబ్రేషన్స్ మన యానాది కాలనీలో కూడా జరుపుకుంటారు, ఉన్నత వర్గాల్లోనూ కాదు, మనం కూడా వాళ్ళకి ధీటుగా ఉన్నాము. ప్రతిదీ వీడియో తీసాము. ఇందాక మన మాస్టర్ చెప్పినట్టు దీన్ని యూట్యూబ్లో పెట్టడం జరిగింది. మన యొక్క ఖ్యాతి అందరూ చూసే విధంగా ఈ కార్యక్రమం జరపడం చాలా సంతోషంగా ఉంది. నన్ను దీనికి ఆహ్వానించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you very much.
Thank you Bhavanayana గారు, మీరు చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా చలంచల్ల నాగరాజు గారు పోస్ట్ మాస్టర్, ఎల్లంపల్లి నాగరాజు గారు సబ్ పోస్ట్ మాస్టర్ వలపర్ల వారిని కూడా వచ్చి ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా వారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
దయా
Thank you అండి, thank you. మీరు త్వరగా వచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి మెసేజ్ ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. సంక్రాంతి సంబరాల్లో భాగంగా
ఎల్లంపల్లి నాగరాజు, ఎల్లంపల్లి.
యానాది కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ జరుగుతున్నందుకు గాను. అలాగే ఈ ఊరిని సెలెక్ట్ చేసుకుని సాంబశివరావు గారు ఈ ఊరిని సెలెక్ట్ చేసుకున్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుందని నాకు తెలియదు, కానీ ఈ సంవత్సరం గట్టిగా చెప్పారు, ఈ సంవత్సరం బాగా చేయాలి తప్పనిసరిగా అని చెప్పేసి చెప్పారు. దానికి మేమందరం కూడా వలపర్ల పోస్ట్ ఆఫీస్ నుంచి మేము సహకరించాము ఆయనకి. అలాగే ఈ 6 సంవత్సరాల నుంచి జరిగింది కదా, ఈ సంవత్సరం చాలా బాగా జరగాలని కూడా చెప్పారు ఆయన. దానికి అందరికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆయనకి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మా పోస్టల్ డిపార్ట్మెంట్ తరఫున పాపం చాలా దూరం నుంచి కూడా, గుడివాడ నుంచి కూడా మా మాస్టర్ గారు కూడా వచ్చున్నారు, ఆయన కూడా మాట్లాడతారు. మేము అందరం కలిసి మన యానాది జాతి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డెవలప్ అవడానికి ఎటువంటి ఆర్థిక సహాయ సహకారాలు కావాలన్నా కానీ మేమందరం కూడా సహకరిస్తాము. ఆయన ఏ కార్యక్రమం చెప్పినా కానీ ఆ విషయంలో కూడా ముందుంటామని చెప్పేసి మేము పూర్తిగా మీకు మద్దతు ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు గాను ఆయనకి మరియు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.
Thank you Nagaraju గారు, చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఎడ్ల బుచ్చయ్య గారు పోస్ట్ మాస్టర్ నూజివీడు నుంచి వచ్చి ఉన్నారు వీళ్ళు. వీరిని కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు గౌరవనీయులైనటువంటి ముఖ్య అతిథి మరి ఇందిరెడ్డి సుబ్బయ్య గారికి, అలాగే మన మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి మాకాని సాంబశివరావు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే అసలు ఇలాంటి కార్యక్రమాలు అనేది నేను మామూలుగా మన యూట్యూబ్ లో కానీ లేదంటే చూడటం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం చూస్తున్నాను నేను. సరే వద్దాం వద్దాం అనుకుంటుంటే ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడి మీరు రావాల్సిందేను అని అన్నారు మన సాంబశివరావు. ఆ సందర్భంగా రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మేము ఈ స్థాయిలో ఉన్నాము, మేము ఈ స్థితిలో ఉన్నామంటే ప్రధాన కారణం చదువే. దీనికి ముఖ్యమైన కారణం. మనం చదువు ఉన్నట్లయితే ఏదైనా సరే మనం సాధించగలము. మీరు ఈ రోజున ఉన్నటువంటి మాకు మీరు ఎంత గౌరవం ఇస్తున్నారంటే ప్రధానమైనటువంటి కారణం చదువే. ఈ చదువు ఉంటే సమస్తము సాధ్యమే. ఇది మాత్రం మీరు ఒకరు గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మాకు వెనకాల ఏమీ లేదు, మేము పిల్లలు చదివించుకోలేము, ఈ అంటే భావాలు అంటే ఏదైనా ఉంటే తల్లిదండ్రులు దయచేసి గమనించండి. ఇది పక్కన పెట్టండి మెయిన్. ఎందుకంటే ఎప్పుడైనా అలాంటి భావాలు ఉంటే మాత్రం తీసేసేయండి మీ మనసులో నుంచి. పిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చదువుతున్నాయి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి మీరు, అంటే చదివినటువంటి పిల్లలందరూ మాకు ఉద్యోగాలు వస్తాయి అంటే రావు, అవసరం లేదు మనకి. మన పిల్లలు మన లేడీస్ అయినా సరే మగవాళ్ళైనా సరే తన కాళ్ళ మీద తాను నిలబడగలిగే కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. ఈ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన ఈ మధ్య మీరు యూట్యూబ్ లో కూడా చాలా మంది చూసే ఉంటారు, మన యానాది పిల్లలకి ఒక 43 మందికో 20 అంటే దగ్గర దగ్గర 23 మందికో 25 మందికో మీరు కానీ స్పాన్సర్ కానీ చేసినట్లయితే ఒక్కొక్కరికి 70 రూపాయలు మీరు కానీ స్పాన్సర్ కానీ చేసినట్లయితే ఎవరైనా ఉండి మన దాంట్లో ఒక 14 మందికి మేము 14 మందికి మీరు అమౌంట్ కానీ పంపించినట్లయితే వాళ్ళకి మేము ఆధార్ కార్డు పుట్టిస్తామని అన్నారు.
మరేమన్నారు?
ప్రకాశం జిల్లా ఎవరి పేరండి ఇండ్ల దుర్గా ప్రసాద్ గారు, గుర్తుపెట్టుకోండి. ఆయన వెంటనే అసలు నేను ఫోన్ వెంటనే చూశాను, వెంటనే 1000 రూపాయలు కొట్టానికి నన్ను ఓ పెద్ద కొండలు ఎక్కించారు. ఓ దాత గీత తర్వాత ఇంకో వీరాజు స్వరాజులు ఏం అక్కర్లా, ఏమి వద్దు, మీరు గుర్తుపెట్టుకోండి. మన ప్రతి ఎంప్లాయీ కూడా మనకు ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి మన జాతిని అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి వాళ్ళకి మన చేయూత, మనకు చేయవలసినటువంటి చేయూత ఇద్దాము. నా పేరు ఇండ్ల బుచ్చియ్య. నేను మొన్న ఈ మధ్యన ప్రమోషన్ తీసుకొని నూజివీడు హెడ్ పోస్ట్ మాస్టర్గా రావడం జరిగింది. నాకు ఒక పాప, ఒక బాబు. మా పాప పేరు డాక్టర్ ఇండ్ల రమ్య, వెటనరీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తుంది. మా బాబు పేరు ఇండ్ల రవితేజ. మా బాబు పేరు ఇండ్ల రవితేజ.
శ్రీరామ 22, కేశవపూరి 13.
మా బాబు పేరు ఇల్లా రవితేజ. మా బాబు ఈసీ అంటే పీజీ చేశాడు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశాడు, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో చేశాడు. ఇప్పుడు అంది జాబ్లో ఉన్నాడు కుర్రోడు. మా సిస్టర్ ఆమె జడ్పీ స్కూల్లో టీచర్, ఆమె కూడా మన వెంకట మన అక్కడ జడ్పీపేటలో ఆమె కూడా మాట్లాడింది. ఎందుకంటే మేము వచ్చిన దగ్గర నుంచి గమనించాం, మేము కరెక్ట్గా 11:30 అప్పుడు వచ్చాం, 11:30 12 గంటలకు వచ్చాం. ఈ చివరి నుంచి అదే తిరుగుతూ ఉంటే చాలా మంది పిల్లలు ఉన్నారు, చదువుకున్నారు, చదువుకోలేదు, కానీ కొంత చాలా మంది పిల్లలు ఉన్నారు, చాలా మంది గమనిస్తా ఉన్నాం. ఏదైనా సరే మీకు ఎడ్యుకేషన్ పరంగా మీ యొక్క మనసులో చొచ్చుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు సమర్థం చెప్పాను, ఇందాక చెప్పారు, మీకు చదువుకుంటే సమర్థం సాధ్యమే. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇటువంటి అవకాశాన్ని మీకు ఇచ్చినటువంటి మీకు అందరికీ, కేశవపూరి కాలనీ వాసులందరికీ మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ యొక్క ముగ్గులు చూస్తుంటేనే నాకు చాలా ఆశ్చర్యం వేసిపోయింది. సహజంగా మన యానాది అంటే నమ్మకానికి మారు పేరు అంతే. బాబు మా దగ్గర తోటలలో కాపలా కానీ చెరువుల మీద కాపలా కానీ ముందు మనల్ని పిలుస్తారు. అలాంటి సృజనాత్మకమైనటువంటి శక్తి మీలో ఉందంటే మీరు సమర్థం సాధ్యమని చెప్పి దీన్ని బట్టి రుజువైంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పిల్లలు మాత్రం బాగా చదివించండి. Thank you very much. One and all.
మంచి సలహాను కూడా ఇచ్చారు మీరు. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ ని ఉద్దేశించి మాకాని అనిల్ గారిని వచ్చి మాట్లాడాల్సిన కోరుచున్న మాకాని అనిల్ గారు సంక్రాంతి సందర్భాల గురించి మాకాని ఫ్యామిలీ నుంచి ఎవరు వచ్చినా కానీ రెండు నిమిషాలు మాట్లాడితే బాగుంటుందని అనుకుంటా ఉన్నాం. ఎవరైనా కానీ మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని
మాదిరి మైథిలి మైథిలి
మైథిలి గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఎవరైనా కానీ ఒకరు వచ్చి మాట్లాడండి.
ఎన్ని నెంబర్ పెట్టాను నీకు? మళ్ళీ వాళ్ళ అమ్మ పెద్దమ్మ మైథిలి అమ్మ.
మైథిలి గారు, మాకాని అనిల్ గారు ఒకసారి క్లాప్స్ కొట్టండి ఒకసారి గట్టిగా. మాకాని అనిల్ గారు వస్తూ ఉన్నారు. క్లాప్స్ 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 గట్టిగా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. హలో, నా పేరు ఫణీంద్ర కుమార్ అండి, ఏపీఎస్పీడీసీలో పనిచేస్తున్నాను. హలో, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
Thank you అండి ఫణీంద్ర గారు. అందరికి కూడా ఆయన తరపు నుంచి, వాళ్ళ కుటుంబం తరపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. మరి వాళ్ళ కుటుంబానికి కూడా దేవుడు ఎల్లవేళ చక్క మంచి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఏదైతే ఉందో నెక్స్ట్ మనం అనుకుంటా ఉన్నాం, మనం ఎంతకాలం ఎంతో సేపటి నుంచి ఎదురు చూస్తా ఉన్నారు. మనం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని కూడా మనం స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేయబోయే ముందు మన వాళ్ళు చిన్న పని చేస్తా ఉన్నారు. ఆ పని కంప్లీట్ అయిపోయే ముందు మేడం గారు వస్తున్నారు. మేడం గారు కూడా 2 నిమిషాలు మాట్లాడతారంట. అంతలోకి ఈ 2 నిమిషాల్లో ఏదైతే మనం వెనకాల కుర్రాలు పనిచేస్తామో పని అయిపోతే నెక్స్ట్ తర్వాత కూడా మనం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుందాం.
మాకాని అంజలి గారు మాట్లాడతారు ఇప్పుడు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం గురించి చెప్పుకోవాలంటే మా మామయ్య గారు ఈ సంక్రాంతి పండుగ ఈ ముగ్గులు పోటీ ఇచ్చిన దాకా ఇప్పుడు అదేంటి భీష్మించుకొని కూర్చున్నారు అనమాట. ఈరోజు ఈ పోటీ అయిపోయి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా ఉంటారు. అప్పటి వరకు దానికోసం శ్రమిస్తూనే ఉంటారు. అవి ఇవ్వాలి, ఇవి కొనాలి, ఎలాంటివి కొనాలి, ఏవి డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఎలాంటివి కొత్తవి మీరు ఏదైనా ఐడియా ఇవ్వండి అమ్మా అంటూ అంటారు.
పైకి
ఇంకా అంతేనండి. ముగ్గులన్నీ చూశాను, చాలా బాగున్నాయి. ప్రతి సంవత్సరం నేను చూస్తున్నాను, చాలా బాగా వేస్తున్నారు. చాలా ఓకే, అందరికి ఇంకోసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you Anjali గారు, చాలా చక్కగా మాట్లాడారు. మన కాలనీ వాళ్ళందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి మాకాని ఫ్యామిలీ తరపు నుంచి మాకాని సాంబశివరావు గారు, కోడలు గారు, మాకాని అంజలి గారు మరి ఇప్పుడు మాట్లాడి ఉన్నారు. అదేవిధంగా తర్వాత మాకాని సాంబశివరావు గారు సతీమణి గారు మాకాని దుర్గాంబ గారిని వచ్చి ఇక్కడ మాట్లాడవలసింది. మేడం గారు మీరు కూడా వచ్చి మీ అమూల్యమైన సలహాలు, సూచనలు, అదేవిధంగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా మన కాలనీ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. మరి మాకాని దుర్గమ్మ గారు వస్తారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. చప్పట్లు చప్పట్లు, welcome welcome madam, welcome. చప్పట్లు చప్పట్లు గట్టిగా.
మా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంట్లో అందరికీ అన్ని సౌకర్యాలు చేయాలనే ఆశతో ఉంటాను. ఇప్పుడే కాదు, మా మామయ్య గారు కూడా వైస్ ప్రెసిడెంట్గా చేశారు. మాకాని తిరువళ్ళూరు గారు ఆయన మంచి కార్యక్రమాలన్నీ చేసేవారు. మా నాన్నగారు ఎక్స్ మిలిటరీ, హౌల్దార్ మేజర్గా చేశారు. ఆయన కూడాను ఆ రోజుల్లోనే ఎంతమందికో వృద్ధి రావాలని చెప్పి చేసేవారు. మా అన్నయ్య ఉన్నాడు టీ గారు, చిన్నప్పటి నుంచి ఆయన దాన ధర్మాలు చేయడం వల్ల ముందుంటారు. రైల్వే స్టేషన్లో పడుకునే వాళ్ళకి అందరికి దుప్పట్లు ఇచ్చి రావడం, బట్టలు ఇవ్వడం, సౌకర్యాలు చేయడం. మా అమ్మగారు ప్రతి సంవత్సరం దీనికి స్పాన్సర్ చేస్తుంది. 10,000 రూపాయలు ఇస్తాము. ప్రతి ఒక్కళ్ళు ఇస్తారు. మా బంధువులందరినీ, మా మామయ్య గారు అందరూ చేస్తారు. అందరు కలిసి ఆయన్ని ప్రోత్సహించి ఆయన సేవ చేస్తా ఉన్నారు కాబట్టి ఆయనకేమో ఈ ప్రోగ్రాం అంటే చాలా ఇష్టం. అందరినీ కలపాలి, మన వాళ్ళందరినీ ఒక చోటకి తీర్చాలి, మనం కూడా ఒక ఒక విధంగా ఉండాలి, తెలియజేయాలి మనం ఒకటి అని. అందువల్ల చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఒకసారి అక్కడ చేశారు, కార్లపాలెంలో గణపవారంలో చేసేవారు. అక్కడ భోజనాలు పెట్టడం, అందరికీ బట్టలు పంచడం, శాంభవి అమ్మవారి గుడి ప్రతిష్ఠ చేస్తే మన వాళ్ళే చేశారు. ఆయన కులదైవం అంట వాళ్ళది, మన వాళ్ళది. అందుకోసమని ఆ గుడిని బాగా వృద్ధి చేసుకొచ్చారు. ఇప్పుడేమో ఈ కేశవపురి వృద్ధి చేయాలి, ప్రజల్లోకి తెలియజేయాలి అని ఆ ఉద్దేశంతో ముగ్గులు పోటీ పెట్టి అందరినీ ముందుకు తీసుకొస్తా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కలిపి చూపించాలనే ఆశతోటి ఒక్కడే శ్రమ పడతా ఉంటాడు. మేమందరం ప్రోత్సహించాం. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది కదా, ఎందుకు ఎందుకు అంటా ఉంటే ఆయన వినరనమాట. నేను అందరినీ చేయాల్సిందే, వృద్ధి చేయాల్సిందే, తెలియజేయాల్సిందే అని చెప్పేసి చేస్తూ ఉంటారు.
Thank you Durgamma గారు, చాలా గొప్పగా మరి చెప్పండి.
Thank you అమ్మా.
మేడం గారు చెప్పారు, ఇప్పటి వరకు కూడా చెప్తా ఉన్నారు. ఇది ఇప్పటి నుంచి కాదండి, మా మామయ్య గారి దగ్గర నుంచి కూడా ఆయన పేరు తిరువళ్ళ కుమార్ తిరువళ్ళూరు గారు. మరి ఆయన కూడా మరి ఎంతో సేవా దృక్పథంతో మరి ఎక్కడో అడుక్కునే వాళ్ళు కూడా మరి కాలువ కట్టలు ఉంటుండే, మరి రైల్వే స్టేషన్ పడుకునేటువంటి వాళ్ళకి కూడా దుప్పట్లు ఇచ్చి వాళ్ళకి ఆహారం పెట్టి ఆ సేవా దృక్పథం అంటే నేను ఎందుకు చెప్పాలంటే ఈ సందర్భంగా ఈ మాట, చాలా మంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, చాలా మంది కోటీసులు ఉంటారు, సంపదలు ఉంటారు, ఇంకా సంపన్నులు ఉంటారు, అందరికీ చాలా ఉంటాయి. కానీ పెట్టే మనసు మాత్రం కొందరికే ఉంటుంది. ఆ పెట్టే మనసు కొందరు ఉన్నటువంటి వాళ్ళ తిరుమల మరి మాగాని సాంబశివరావు గారి కుటుంబం కూడా ఒకటి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. గట్టిగా చప్పట్లు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో మరి సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీని నిర్వహించడంలో మరి ఇక్కడ మరి బాపట్ల జిల్లా మరి కర్లపాలెం మండలం కేశవపురి గ్రామంలో
ఆరోగ్యం బాగోపోయినా సరే ఈ కార్యక్రమం చేయాలని చెప్పి గట్టి పట్టుదలతోటి సార్ మనం చేద్దాం గట్టిగా కేశవపూర్లో చేయాలి ఖచ్చితంగా చెప్పేసి మమ్మల్ని చెప్పారు. ఖచ్చితంగా కలిసి చేసాం, బాగా అరేంజ్మెంట్ బాగా చేశారు. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఈ కార్యక్రమం సపోర్ట్ చేయడం కానీ, అలాగే గుంటూరు జిల్లా నుంచి కానీ మా టీం కూడా వచ్చి సపోర్ట్ చేశారు. ముఖ్యంగా యానాదులు కూడా ప్రతి పండుగను కూడా గ్రాండ్గా చేసుకుంటారు. వాటిలో కూడా ఇలా ముగ్గులు పోటీలో పాల్గొని మనం కూడా ఒక అడుగు ముందున్నామని చెప్పి చెప్తున్నారు కేశవపురి కాలనీ వాసులు. అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎన్జే వెంకట సుబ్బయ్య గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you Ramesh గారు. అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి మరి గుంటూరు జిల్లా నుంచి వచ్చినటువంటి నాయకులు, ప్లస్ అదేవిధంగా యానాది సంక్షేమ సంఘం నాయకులు.